రాజమహేంద్రవరం సౌత్ ఇండియా షాపింగ్ మాల్‌లో క్రిస్మస్ నూతన సంవత్సర సందడి నెలకొంది. క్రిస్మస్ షాపింగ్పై ఆకర్షణీయమైన ఆఫర్లు ప్రకటించడంతో పాటు ప్రతి కొనుగోలుపై బహుమతులు కూడా ఇస్తుండటంతో నగరంతో పాటు చుట్టుపక్కల మండలాలు, గ్రామాల నుండి భారీ ఎత్తున కొనుగోలుదారులు తరలివస్తున్నారు. క్రిస్మస్ నూతన సంవత్సర సందర్భంగా వస్త్రాల కొనుగోలుపై కాంబో ఆఫర్లు, డిస్కౌంట్లలో సరికొత్త స్టాక్ సిద్ధంగా ఉంచడం జరిగిందని South India shopping mall manager Raghuram వెల్లడించారు. అన్ని ప్రసిద్ధమైన బ్రాండెడ్ రెడీమేడ్ వస్త్రాలపై నలభై శాతం వరకు డిస్కౌంట్లు, షర్ట్లు, జీన్స్, కాటన్ ప్యాంట్స్ మూడు పీసులు పదిహేను వందలకు, మూడు షర్ట్లు కేవలం ఐదు వందలకు అమ్మకాలు చేస్తున్నారు. కిడ్స్ వేర్ విభాగంలో నాలుగు షర్ట్స్ ఐదు వందల యాభై, నాలుగు టీషర్ట్లు ఐదు వందల యాభై, లేడీస్ వేర్, కుర్తీస్, జీన్స్, లెహంగాలపై యాభై శాతం వరకు డిస్కౌంట్లు ఇస్తున్నట్టు తెలిపారు. పట్టు, ఫ్యాన్సీ నేత చీరలపై అద్భుతమైన డిస్కౌంట్ ఆఫర్లు అందుబాటులో ఉన్నాయని వివరించారు. హెచ్డిఎఫ్సి క్రెడిట్, డెబిట్ కార్డులపై ఈఎంఐ కొనుగోలు చేసి పదివేల వరకు ఇన్స్టాంట్ డిస్కౌంట్ పొందవచ్చన్నారు. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై హాట్ బాక్సులు, కుక్కర్లు, వెట్ గ్రైండర్లు, water bottles, four piece containers spot గిఫ్ట్లుగా పొందే అవకాశం కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఉంది. Number one shopping, number one సేవింగ్స్కి వెంటనే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కు విచ్చేయాలని కస్టమర్లకు విజ్ఞప్తి చేశారు.
ఈ క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా సరికొత్త స్టాకులు వచ్చినాయి. మీరందరూ కూడా మా వద్ద షాపింగ్ చేసి ఎంతో అద్భుతమైన స్పాట్ గిఫ్ట్ ఆఫర్ కూడా రన్నింగ్లో ఉంది. చక్కటి న్యూ స్టాక్స్ వచ్చున్నాయి. మీకు కావాల్సినటువంటి ఎన్నో కాంబో ఆఫర్లు శారీస్లో కానివ్వండి, పిల్లలకి కావాల్సిన ఐటమ్స్ కానివ్వండి, పెద్దవాళ్ళకి, మెన్స్కి, కిడ్స్కి అన్ని రకాల కాంబో ఆఫర్లు కూడా మీకు మా దగ్గర ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయి, మీకోసం ఎదురు చూస్తున్నాయి. మీరందరూ కూడా ఈ ఆరో తారీఖు నుంచి కూడా మన దగ్గర స్పాట్ గిఫ్ట్ల ఆఫర్ నడుస్తున్నాయి. మీరు కొనే ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై కూడా మీకు స్పాట్ గిఫ్ట్, అంటే వెంటనే మీరు కొనగానే మీకు మీ బిల్ అయిపోగానే మీకు గిఫ్ట్ ఇక్కడే ఇవ్వటం జరుగుతుంది. ఎటువంటి లాటరీలో అవి కాకుండా డైరెక్ట్గా కస్టమర్కి ఎంతో బెనిఫిట్గా ఉండేట్లుగా ఈసారి స్పాట్ గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన దగ్గర మీరు హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు ద్వారా కానీ ఈఎంఐ కనుక మీరు ఆప్షన్లో మీరు కొనుగోలు చేస్తే మీకు పదివేల రూపాయల వరకు ఇన్స్టెంట్ క్యాష్ డిస్కౌంట్ ఆఫర్ కూడా ఉంది మనకి. ఇంకెందుకు మీరు ఇంకా ఆలస్యం? మీరు దయచేసి వెంటనే వచ్చి మీ ఎంతో అభిమానించే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారి అత్యున్నతమైన కలెక్షన్స్ చూసి ఎంజాయ్ చేస్తూ గిఫ్ట్ ఆఫర్స్, స్పాట్ గిఫ్ట్స్ సొంతం చేసుకోమని మరీ మరీ మా రాజమండ్రి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి ఆహ్వానిస్తున్నాం. Thank you.